అందరికీ నమస్కారం అండి. Welcome to Astro Today. ఈరోజు క్విక్ టాపిక్ వచ్చేసి, మనలో చాలామంది మన తాత ముత్తాతలను సంపాదించినటువంటి ఆస్తిపాస్తులను నాశనం చేస్తారు. అంటే భూమి ఉంటే అమ్ముకోవడము, వ్యసనాలకు ఖర్చు పెట్టడము, ఆ సంపదనంతా కోల్పోవడం అనేది జరుగుతుంది. ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే, మీ యొక్క జాతక చక్రంలో కుజగ్రహము మరియు శనిగ్రహము రెండవ భావంలో ఉండి వారిపైన బుధగ్రహం యొక్క దృష్టి పడకపోతే ఖచ్చితంగా మీరు సంపదన అనేది నాశనం చేయడం జరుగుతుందండి. ఇదే విధంగా ఈ ప్లేస్మెంటు మీ యొక్క 10th హౌస్లో ఉంటే మీరు వృత్తిపరంగా ఎప్పుడూ సక్సెస్ కాలేరు. అంటే జాబ్ వచ్చినా కానీ ఒక 6 మంత్స్ జాబ్ చేయడము, మళ్ళీ తర్వాత లాంగ్ బ్రేక్ తీసుకోవడము, జాబ్ దొరకకపోవడము, ఇట్లాంటి సిచ్యువేషన్స్ అనేది ఫేస్ చేయడం జరుగుతుంది. మీ యొక్క జాతక చక్రంలో ఇలాంటి ప్లేస్మెంట్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ ఉన్నట్టయితే వాటికి సంబంధించిన రెమెడీస్ని తెలుసుకోవడానికి పైన ఇచ్చినటువంటి మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ యొక్క డీటెయిల్స్ పంపండి. మేము మీకు రెమెడీస్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. ఈ రోజుకి వచ్చేసి ఇది క్విక్ ప్రెడిక్షన్ అండి. Thank you so much for watching my video. I'll see tomorrow.